నీతి నిజాయితీకి న‌మ్మ‌కానికి మారుపేరుగా, భయం భక్తికి ప్రతిరూపాలుగా ఆర్య‌వైశ్యులు నిలుస్తారని మాజీ మంత్రివర్యులు సిటీ tdp ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ, రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు.
నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని 44వ డివిజన్ ఆచార్య వీధి క్లాత్ మర్చెంట్ హాల్లో ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు సిటీ tdp ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ, tdp ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి హాజరయ్యారు. 44వ division TDP incharge Nellore parliament వాణిజ్య విభాగం అధ్యక్షులు దర్శి హరికృష్ణ ఆధ్వర్యంలో జరిగిన ఆత్మీయ సమావేశంలో Nellore bullion merchant association, fancy and general merchant association, cloth merchant association అధ్యక్షులు, సభ్యులతో పాటు అధిక సంఖ్యలో 44వ డివిజన్ ఆర్యవైశ్యులు పాల్గొన్నారు.
ఇద్దరు విత్డ్రా చేసుకోండి, చక్కగా కమిటీ చేసుకోండి, ఎలక్షన్ పెడతాము, మీరే ఎలక్షన్ బాడీ చేసుకోండి, మీరైతే డెవలప్ చేయగలరని చెప్పడం జరిగింది. అయితే ఇంతలోకి elections రావటం అది అనుకున్నది సాధించలేకపోయారు. ఖచ్చితంగా ఈసారి వస్తే అయితే రెండు గ్రూపుల్ని పిలిచి మాట్లాడి, ఎందుకంటే కోర్టులో కేసులు ఉన్నప్పుడు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేయలేదు, కేసులు విత్డ్రా చేసుకోవాలా. ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్తో 2024లో ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా రెండు గ్రూపులను పిలిచి ఆ విషయంలో మాత్రం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటానని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మరో వాటి విషయం కూడా నేను ఖచ్చితంగా దానికి సంబంధించిన పెద్దలు ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉండారో వాళ్ళందరితో మాట్లాడతా, వీలైనంతకు మ్యాక్సిమం చేస్తానని మీకు సభాముఖంగా మాటిస్తున్నాను. ఏదో ఓట్ల కోసం ఇప్పుడేదో చెప్పి వెళ్ళిపోవటం కాదు, ప్రతి దాంట్లో లీగల్ ప్రాబ్లం ఓవర్కమ్ కావాలి. ఎప్పుడు కూడా ప్రైవేటు వాళ్ళు చేసినట్టుగా, ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ కమిటీలు డెవలప్ చేసినట్టుగా గవర్నమెంట్ చేయలేదు. ఆ విషయాన్ని ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ చెప్తుంటారు. ఆ రోజు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు ఒకటే చెప్పేవాడు, మనం చేయగలిగింది పేదలు నిరుపేదలకు సంక్షేమాలు చేయాలి, ప్రభుత్వం బాధ్యత. అదేవిధంగా ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ నీట్గా ఉండాలి. ప్రైవేట్ కంపెనీలు, ప్రైవేట్ ఆర్గనైజేషన్స్, ప్రైవేట్ ట్రస్టులు చేసినట్టుగా ప్రభుత్వం చేయటం కష్టం, వాళ్ళ వాళ్ళకే ఇచ్చేయాలనేది ఆయన యొక్క అభిమతం. అయితే లీగల్ ఇష్యూస్ ఓవర్కమ్ కాకుండా గవర్నమెంట్ కూడా చేయలేదు. అందువల్ల ఆ విషయంలో రాగానే నేను ప్రత్యేకంగా ఏదైతే గ్రూపులు కోర్టులు పోయిండారో వాళ్ళతో మాట్లాడి నేను చేయగలిగినంత చేస్తానని మీకు అందరికీ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు నెల్లూరుని 2014 నుంచి 19 దాకా నేను ఎలా డెవలప్ చేశానో మీ అందరికీ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. 2014లో నేను ఎవరిని ఓట్లు అడిగి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ కాలా.
అయితే 1993 నుంచి నేను 2014 దాకా తెలుగుదేశం పార్టీ చేసిన సేవకు గాను ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు గారు నన్ను క్యాబినెట్కి ఆహ్వానించారు. సరే, క్యాబినెట్లో చేరటం, అమరావతి రాజధాని మంత్రిగా ఉండటం, మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండటం, సరే ఒక పేద కుటుంబంలో పుట్టి ఇంత ఎత్తుకెదిగాను కాబట్టి 28 రాష్ట్రాలు ఈరోజు నారాయణ గ్రూప్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. 50,000 మంది కుటుంబాలు డైరెక్ట్గా ఒకటో తేదీ జీతాలు తీసుకుంటా ఈరోజు నారాయణ గ్రూప్ మీద డిపెండ్ అయ్యాయి. 6 లక్షల మంది విద్యార్థులు అవుతున్నారు. ఇంత ఎదిగెదిగాం కాబట్టి పుట్టిన గడ్డకి ఏదైనా చేయాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు అడిగి ఫండ్స్ ఇచ్చి చేశాను. అయితే ఈరోజు నేను డైరెక్ట్గా కంటెస్ట్ చేస్తున్నా. నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. ఆయనకి రాజకీయాల ద్వారా డబ్బులు సంపాదించాలని లేదు, నాకు లేదు, మీకు కూడా తెలుసు. నాకు కావాలంటే వ్యాపారాలు ఉన్నాయి, మా ఇద్దరికీ లేదు. అయితే మన యొక్క నగరాన్ని డెవలప్ చేసుకోవాలంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొంత ఫండ్స్ రావాలి, కేంద్ర ప్రభుత్వం నుంచి రావాలి. అంటే కొన్ని స్కీమ్స్లో కేంద్ర ప్రభుత్వం 24% ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం 75%. కొన్ని స్కీమ్స్లో వాడు 40% ఇస్తారు, మనది 60%. కొన్ని స్కీమ్స్ వాళ్ళు 50%, మనది 50%. కాబట్టి మన నగరాన్ని డెవలప్ చేసుకోవాలంటే ఎమ్మెల్యేతో పాటు ఎంపీ యొక్క పాత్ర కూడా చాలా ఎక్కువ. అందువల్ల నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను, అత్యధిక మెజారిటీతో ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా నన్ను గెలిపించండి. కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి ఫండ్స్ తెచ్చుకొని నెల్లూరు నగరాన్ని ఒక మంచి స్మార్ట్ సిటీగా, భారతదేశంలో వన్ ఆఫ్ the best సిటీగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరికీ సెలవు తీసుకున్నాను. Thank you.
అభిమానం సంపాదించుకోండారు మీరు అందరూ. మీరు చెప్పినట్టు, ఇప్పుడే చెప్పినట్టు నేను చాలామంది వైశ్యులు నాకు స్నేహితులు ఉన్నారు, నాతోటి చాలామంది ఈ చార్టెడ్ అకౌంటెంట్స్ వీళ్ళంతా కూడా నా సొంత మనుషులుగా ఉన్నారు. నేను గమనిస్తుంటాను, నీతి నిజాయితీ గల్ల వాళ్ళు ఆర్య వైశ్యులు చాలామంది నా దగ్గర ఉన్న వాళ్ళని గమనిస్తుంటా. రెండోది ఏంటంటే భయము భక్తి రెండు ఉన్నాయి. సో తప్పు చేయాలంటే కూడా భయపడతారు. మనం ఇది ఒక అడుగు ముందుకేస్తే ఇది తప్పేమోనే ఆ భయము, ఇప్పుడే చెప్పినట్టు భయము భక్తి కూడా రెండు ఉన్నాయి మీలో. ఇవి రెండు ఒక మనిషికి, ఇప్పుడు నా బోటోడికి ఒక కాన్ఫిడెన్స్ అంటారు దాన్ని. నాకు కాన్ఫిడెన్స్, వైశ్యాస్ అంటే ఒక, నేను తెలుగులో ఏం పదం, నమ్మకం, ఒక నమ్మకం నాకు. సో నా బోటోడికి వయసులు అంటే చాలా నమ్మకం. ఎందుకు నేను చెప్పాలంటే నాకు ఇద్దరు చార్టెడ్ అకౌంట్లు ఉంటే ఇద్దరు వయసులే, ఇద్దరు కూడా చాలా మంచివాళ్ళు. వాళ్ళిద్దరి దగ్గర గమనిస్తుంటా ఆ భయం ఉంది, ఆ భక్తి కూడా, భక్తి భావన కూడా. మా దగ్గర ఉన్నది అనేది ప్రతి నెల నేను తిరుమల పోవాలి సార్, నాకు ఏం పర్లేదు, అది మటుకు దర్శనం మటుకు ఒకటి చేయించండి అని ప్రతి నెల పోయేస్తుంటారు. అంటే భక్తి భావన ఎక్కువ. ఈరోజు నారాయణ గారి గురించి చెప్పాలంటే 2019లో మీ అందరూ, దాంట్లో నేను కూడా ఉండా, మనందరం కలిసి అనవసరంగా అతన్ని పోగొట్టుకున్నాం. ఎందుకంటే మొన్న నేను 53, 54 వార్డ్స్కి సార్ తోటే పోయినాం, ఇంటింటి క్యాంపెయినింగ్. అక్కడ పోతే ప్రతి ఒక్కరు కూడా సార్ మీకే ఓటు, మీకే ఓటు, మీకే ఓటు. ఏంటంటే ఈ దోమలతో ఏగలేక ఇబ్బంది పడుతున్నాం సార్, 7 దోమలు 6 దోమలు, మీరు చేసిన పని ఆ రోజు ఈ రోడ్లు మీరేసిందే వాళ్ళకే వాళ్ళు చెప్తున్నారు. సారికి వాళ్ళు చెప్పే మాటలు ఇవన్నీ. అంటే నేనున్నా దాదాపు అయితే 100 ఇళ్ళు, 100, 150 ఇళ్ళకు పోయి ఉంటాం ఆ రోజు. అక్కడ.